Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండల ఎంపీపీ పదవిని సిపిఐ కైవసం చేసుకుంది. కాంగ్రెస్ ఎంపీటీసీల మద్దతుతో భూక్య పద్మావతి ఎంపీపీగా ఎన్నికైంది. ఎన్నికల అధికారి పద్మావతి ఎంపీపీగా ఎంపికైనట్లు ధృవీకరించి ధ్రువపత్రం అందజేశారు. గత కొంతకాలంగా ఎంపీపీగా ఉన్న విజయలక్ష్మిపై అవిశ్వాసం పెట్టారు. వైఎస్ ఎంపీపీగా ఉన్న అనిత ఎంపీపీ పదవి ఆశించారు. కానీ చివరకు భూక్య పద్మావతిని ఎంపీపీ పదవి వరించింది. సిపిఐ కాంగ్రెస్ పార్టీల పొత్తుల వ్యవహారాల్లో ఎంపీపీ పదవి సిపిఐ ఖాతాలో చేరింది. ఈ సందర్భంగా ఎంపీపీగా ఎన్నికైన పద్మావతి మాట్లాడుతూ ఎంపీపీ కావడానికి సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం సిపిఐ పార్టీ జిల్లా అధ్యక్షుడు షాబీర్ పాషా మాట్లాడుతూ పొత్తుల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఎంపీపీ పదవిని సిపిఐ కైవసం చేసుకుందని, మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని అన్నారు.
ఇటు ఒకసారి చూడండి.